అంతన్నాడు ఇంతన్నాడే చంద్రబాబు ఇప్పుడు నిండా ముంచేశాడే అని ఓటేసిన ప్రజలంతా నెత్తి నోరు బాధేసుకుంటున్నారు. అవును, చంద్రబాబు కొట్టిన దెబ్బకు తేరుకోవడం లేదు. చంద్రబాబు వెన్నుపోటుకు వెన్నువిరిగి కింద పడ్డారు. వానాకాలం మొదలైంది. ఇంతవరకు రైతులకు రైతు భరోసా కింద డబ్బులు పంచలేదు. స్కూళ్లు మొదలయ్యాయి. అమ్మఒడి కింద తల్లులకు డబ్బులు ఇవ్వలేదు. ఏ హామీని చంద్రబాబు నిలబెట్టుకోలేదు. ఒక్క పెన్షన్ డబ్బులు పెంచి ఇవ్వడం తప్ప చంద్రబాబు చేసింది ఏదీ లేదు. దీంతో ఇప్పుడు ఏపీ ప్రజలు నెత్తి నోరు బాదుకుంటున్నారు. చంద్రబాబును నమ్మి ఓట్లేసిన ప్రజలు ఇప్పుడు తలపట్టుకుంటున్నారు. హామీలు అమలు చేయకుండా శ్వేతపత్రాలు అంటూ 2 నెలలు కాలయాపన చేసిన బాబు అసెంబ్లీ సాక్షిగా ఖజానా ఖాళీ అయిందని, సంక్షేమం పంచడానికి డబ్బులు లేవని, చూస్తే భయం వేస్తుందని ఇప్పుడు చేతులెత్తేశారు. ఎన్నికల వేళ ఇచ్చిన హామీలన్నింటినీ గంగలో కలిపేశారు. దీంతో సోషల్ మీడియాలో నెటిజన్లు ఊరుకుంటారా? ఇప్పుడు వేసేసుకుంటున్నారు. జై చక్రం బాబా అంటూ తగులుకుంటున్నారు. జై పావలా బాబా అంటూ పవన్ను కలిపి మరీ ఉతికారేస్తున్నారు. చక్రం తాత మీద నమ్మకంతో సైకిల్కి ఓటు వేశా, ఇప్పుడు మొత్తం ఎంత వస్తుంది తమ్ముళ్ళు అంటూ నెత్తి నోరు బాదుకుంటున్నారు. జగన్ అన్న మాట ప్రకారం ఇచ్చేవాడని, కానీ అంతకు మించి అన్న బాబును నమ్మి మోసపోయామని బాబుపై జై చక్రం బాబా అంటూ ట్రోల్స్, మీమ్స్ పోటెత్తుతున్నాయి.